అందరికీ నమస్కారం. నేను ఈరోజు వచ్చేసి Mansarover Fashion నుంచి మాట్లాడుతున్నాను. నేను ఈరోజు తెచ్చిన కలెక్షన్ వచ్చేసి పట్టు టైప్లోనే సిల్క్ శారీ తెచ్చేసాను. ఇందులో వచ్చేసి శారీ లుక్ మొత్తం ఇట్లా ఉంటుంది. యూనిక్ డిజైన్ తోటి, యూనిక్ పళ్ళు తోటి, సిల్క్ ప్రోడక్ట్ తోటి మొత్తం వచ్చేస్తుంది. అందులోనే బోర్డర్ కూడా చాలా యూనిక్గా ఉంటుంది. ఇందులోనే రన్నింగ్ బ్లౌజ్ కూడా వస్తుంది. బ్లౌజ్ కూడా ఇలా డిజైన్ లైనింగ్స్ తోటి ఉంటుంది. ఇందులోనే కాదు, ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. లైట్ కలర్స్, డార్క్ కలర్స్, ప్రతి ఒక్క కలర్ ఉన్నది. ఇందులో 11 కలర్ల 11 చార్ట్ తోటి ఉన్నది. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ కండి అండ్ మెసేజ్ చేయండి. ఇందులో క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది, సిఓడి కూడా అవైలబుల్గా ఉంది. మీరు రావాలి అనుకునే వాళ్ళు మాకు కాల్ చేసి రావాలి. బయట ఎవరినైనా కావాలి, ఎవరినైనా కలిసి రావాలి అనుకునే వాళ్ళు కొంతమంది మిమ్మల్ని మోసం చేస్తారు. కాబట్టి మీకు కావాలి అనుకున్నప్పుడు ఇది స్క్రీన్ షాట్ చేసి తప్పకుండా తీసుకోండి. అందులోనే ఇంకో డిజైన్ తోటి వచ్చేసాను. అది టిష్యూ టైప్లో తోటి మా జకాట్ బౌర్డ్ తోటి వస్తుంది. ఇందులోనే మంచి డిజైన్ తోటి వస్తుంది. ఇందులోనే చాలా వరకు 2 కలర్స్ ఉన్నాయి. ఈ ఒకటే డిజైన్ కాదు, చాలా డిజైన్స్ ఉంటాయి. మీరు కావాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ స్క్రీన్ మీద ఉన్న స్క్రీన్ షాట్ చేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ కాండి మీకు వీడియో కాల్ కావాలి అనుకునే వాళ్ళు. అందులోనే ఇంకో డిజైన్ వచ్చేసి సిల్క్ టైప్లోనే మన పెళ్ళిళ్ళకి కానీ రిసెప్షన్కి కానీ ప్రతి వాటికి చాలా యూనిక్గా ఉంటుంది. యూనిక్ డిజైన్ తోటి మొత్తం లుక్ చూడండి మీరే చాలా. ఇందులోనే 3 కలర్స్ ఉన్నాయి. కావాలి అనుకునే వాళ్ళు తప్పకుండా చేయండి. రావాలి అనుకునే వాళ్ళు Mansarover Fashion తప్పకుండా రండి. సూరత్లోనే ఉన్నది. సూరత్లోనే పెద్ద షాప్ అన్నమాట. ఇది ఒకటే షాప్ కాదు, చాలా ఉంది పెద్ద షాపు. కావాలి అనుకునే ప్రతి ఒక్కటి ఇది ఒకటే డిజైన్ కాదు, ప్రతి ఒక్క డిజైన్ తోటి ప్రతి ఒక్కటి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 89 రూపాయల నుంచి చాలు ఉంది. కావాలి అనుకునే వాళ్ళు 89, 150, 120 ఇలా చాలా రేట్లతోటి ఉన్నాయి. మీకు తక్కువ బడ్జెట్లోనే మీరు షాప్ పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు తప్పకుండా Mansarover Fashion చూసేవాళ్ళు, ఫస్ట్ వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్, షేర్ చేయండి. తప్పకుండా నెంబర్కి కాంటాక్ట్ కండి. ఇందులోనే పార్టీవేర్ టైప్లోనే చూడండి. పార్టీవేర్ టైప్లోనే బ్లౌజ్ వచ్చేసి మొత్తం యూనిక్ డిజైన్ తోటి యూనిక్ మొత్తం సిల్క్ కట్టేసి చాలా మనం కట్టుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులోనే 2 కలర్స్ ఉన్నాయి. 2 కలర్స్ కాదు, మనం ఇంకా డిజైన్స్ కూడా ఉంటాయి. ఇందులోనే ఇంకోటి, మనం చాలా తెలుగు వాళ్ళు పెళ్ళిళ్ళకు కానీ ఫంక్షన్లకు కానీ చాలా మంచిగా కట్టుకుంటాము. ఇందులోనే పళ్ళు కానివ్వండి, ఈ డిజైన్ కానివ్వండి చాలా బాగుంటుంది. ఇందులోనే వచ్చేసి 4 కలర్స్ ఉన్నాయి, 4 కలర్లు. ఈ 4 కలర్లు మీకు ఎవరికైనా కావాలి అనుకునే వాళ్ళు తప్పకుండా చూసారు కదా, మీరు ఫస్ట్ టైం చూసేటప్పుడు అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. అందులోనే ఇంకో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కామెంట్ కంపల్సరీ చేయండి. మీ కామెంట్కి రిప్లై కూడా మేము కంపల్సరీ ఇస్తాము. ఇంకో వీడియో తోటి మళ్ళీ వస్తాను. నమస్కారం.